ఈ నెల 29, 30 తేదీలలో సిఐటియు జిల్లా మహాసభలు నిర్వహించనున్నట్లు సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు MD Saleem, Telangana powerloom workers union జిల్లా కార్యదర్శి దండెంపల్లి సత్తయ్య తెలిపారు. ఈ మహాసభలలో భాగంగా 29న నిర్వహించే కార్మిక ప్రదర్శన జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. మంగళవారం Telangana powerloom workers union general body సమావేశం పద్మానగర్ మార్కండేయ గుడి వద్ద జరిగింది. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు MD Saleem, Telangana powerloom workers union జిల్లా కార్యదర్శి దండెంపల్లి సత్తయ్య మాట్లాడుతూ ఐక్యత పోరాటం నినాదంతో 1970లో సిఐటియు ఏర్పడినప్పటి నుండి దేశంలో కార్మిక వర్గ హక్కుల కోసం అనేక పోరాటాలు చేసిందని అన్నారు. కార్మికుల హక్కులే కాకుండా రైతాంగం, వ్యవసాయ కార్మికులు, సామాజిక సంఘాల పోరాటాలకు సిఐటియు అండగా నిలుస్తుందని అన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్న సరళీకరణ విధానాలకు వ్యతిరేకంగా కార్మిక హక్కుల పరిరక్షణ కోసం నిరంతరం పోరాడుతుందని అన్నారు. పవర్లూమ్ కార్మికులకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని, పీఎఫ్, ఈఎస్ఐ ప్రమాద బీమా సౌకర్యం కల్పిస్తూ ప్రభుత్వం గుర్తింపు కార్డులు ఇవ్వాలని డిమాండ్ చేశారు. కార్మికుల ఉద్యోగాల పోరాటాల సారథి సిఐటియు నల్గొండ జిల్లా 13వ మహాసభలు పోరాటాల పురిటిగడ్డ నల్గొండ పట్టణంలో ఈ నెల 29, 30 తేదీలలో జరుగుతున్న సందర్భంగా కార్మిక ప్రదర్శన జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. తెలంగాణ పవర్లూమ్ వర్కర్స్ యూనియన్ అధ్యక్షుడు గంజి నాగరాజు అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో సిఐటియు పట్టణ కన్వీనర్ ఔట రవీందర్, పట్టణ నాయకులు గంజి రాజేష్, యూనియన్ సీనియర్ నాయకులు పెండెం రాములు, కార్యదర్శి సురపల్లి భద్రయ్య, ప్రచార కార్యదర్శి పసునూరి యోగానందం, పవర్లూమ్ మహిళా కార్మిక విభాగం అధ్యక్షురాలు మూడ చంద్రకళ, కార్యదర్శి మిరియాల శ్రీవాణి, కోశాధికారి ఆంజనేయులు, సావిత్రమ్మ, గంజి చంద్రయ్య, కొండయ్య, ఎస్కే జానీ, వీరయ్య, మేడిపల్లి సత్తయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు Telangana powerloom workers union Nalgonda పట్టణ పద్మనగర్ జనరల్ బాడీ సమావేశం జరుగుతూ ఉంది. ఇందులో ప్రధానంగా సిఐటియు నల్గొండ జిల్లా 13వ మహాసభల సందర్భంగా 29వ తారీఖు నాడు జరిగే కార్మిక ప్రదర్శన జయప్రదం చేయాలని చెప్పేసి పిలుపునివ్వడం జరిగింది. దాంతోపాటు పవర్లూమ్ కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలను కూడా చర్చించడం జరిగింది. పవర్లూమ్ కార్మికులకి ఇప్పటికీ థ్రిఫ్ట్ ఫండ్ పథకం ఆగిపోయి 4 నెలలు అవుతుంది. ఇంతవరకు దాన్ని మళ్ళీ కొనసాగించే పరిస్థితి లేదు. తక్షణం పవర్లూమ్ కార్మికులకు థ్రిఫ్ట్ ఫండ్ కొనసాగించాలి. దాంతోపాటు చేనేత కార్మికులకి డబుల్ ఇస్తారు, పవర్లూమ్ కార్మికులు సగం సింగిల్ ఇస్తున్నారు. దాన్ని కూడా ఇచ్చే పొదుపుకు సంబంధించినటువంటి నిధి కూడా 1200 కడితే 2400 వాళ్ళకి ఇస్తున్నారు, 1200 కడితే 1200 ఇస్తున్న పరిస్థితి ఉంది. కాబట్టి దాన్ని కూడా సమానంగా పవర్లు చేనేత కార్మికులతో సమానంగా ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా థ్రిఫ్ట్ ఫండ్ పథకం కొనసాగించాలని డిమాండ్ చేస్తున్నాం. దాంతోపాటు పవర్లూమ్ కార్మికులు అనేక మంది ఇండ్ల స్థలాలు లేక ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉంది. ప్రభుత్వం ఇండ్ల స్థలాలు ఇప్పటికీ ఇచ్చే పరిస్థితి లేదు. పవర్లూమ్ కార్మికులకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసి 50 సంవత్సరాలు నిండిన పవర్లూమ్ కార్మికులకు పెన్షన్ 9,000 రూపాయలు పెన్షన్ ఇచ్చే విధంగా, పిఎఫ్, ఈఎస్ఐ ప్రభుత్వం నుంచి గుర్తింపు కార్డు ఇచ్చే విధంగా మా ఆందోళన ఉంటుంది. ఈ మహాసభల అనంతరం ఉద్యమాన్ని చేపట్టడానికి నిర్ణయించుకోవడం జరిగింది. కాబట్టి కార్మికులు కూడా, పవర్లూమ్ కార్మికులు కూడా పెద్ద ఎత్తున ఈ జరిగే పోరాటాల్లో పాల్గొనాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.
కార్మిక వర్గ పోరాటాల సారథి సిఐటియు నల్గొండ జిల్లా 13వ మహాసభలు ఈ నెల 29, 30వ తారీఖుల్లో నల్గొండ పట్టణంలో జరుగుతూ ఉన్నాయి. 29వ తారీఖు నాడు జరిగేటటువంటి కార్మిక ప్రదర్శనలో మొత్తం 50 మంది కార్మికులందరూ కూడా సంఘాలకు అతీతంగా ఈ ప్రదర్శనలో పాల్గొని ప్రభుత్వానికి నిరసన తెలియజేసేటటువంటి కార్యక్రమంగా ప్రకటించాలని చెప్పి అని అనుకున్నాం. ఇప్పటికే ప్రభుత్వం కర్మాగారాల చట్టాన్ని మార్పు చేసింది. ఇంతకుముందు 10 మంది ఉంటే కర్మాగారంగా గుర్తించేటటువంటి పరిస్థితి ఉండేది. ఇప్పుడు 20 మంది నుంచి 40 మంది దాకా కార్మికులు ఉంటేనే కర్మాగారంగా గుర్తించేటటువంటి పరిస్థితి వస్తూ ఉంది. పని గంటలకు సంబంధించినటువంటి విషయంలో 8 గంటల నుంచి 12 గంటలు, 12 గంటల నుంచి 14 గంటలు. ఇంతకుముందు ఓటీ సిస్టమ్ అనేటటువంటిది ఉండే, ఇప్పుడు ఓటీ సిస్టాన్ని కూడా పూర్తిగా తొలగించేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. పవర్లూమ్ కూడా పరిశ్రమగా గుర్తించి ఈ కార్మికులకు పిఎఫ్, ఈఎస్ఐ ఇతర సౌకర్యాలు కల్పించాలని చెప్పి సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ కార్మికులకు చేనేత కార్మికులతో సమానమైనటువంటి రాయితీలు ప్రభుత్వం కల్పించబడాలని చెప్పి ఆ రకమైనటువంటి రాయితీల కోసం రాబోయే కాలంలో పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలు నిర్వహిస్తాం.
నెల 29, 30 తారీఖు నాడు సిఐటియు 13వ జిల్లా మహాసభలు జరుగుతున్నాయి. దానికి పౌర్ణమి కార్మికులు పెద్ద ఎత్తున పాల్గొని దాన్ని విజయవంతం చేయవలసిందిగా ఈరోజు జనరల్ బాడీ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది.
ఈరోజు పద్మనగర్లో పవర్లూమ్ కార్మికుల జనరల్ బాడీ సమావేశం నిర్వహించుకొని ఈ నెల 29, 30 తేదీల్లో నల్లగొండ పట్టణంలో ఉద్యమాలకు పురిటిగడ్డ నల్లగొండలో ఈ యొక్క సిఐటియు 13వ జిల్లా మహాసభలు నిర్వహించుకోవడం జరుగుతుంది. మొత్తం ఈ 3 సంవత్సరాల కాలంలో కార్మిక ఉద్యమాన్ని ఏ రకంగా ముందుకు తీసుకుపోవాలి, ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక ప్రజా వ్యతిరేక విధానాల మీద ఏ రకమైన పోరాటాలు నిర్వహించాలనే అంశాల మీద ఆ 2 రోజులు అక్కడ చర్చించుకొని భవిష్యత్తులో ఉద్యమాలు నిర్వహించడం కోసం ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం 4 కార్మిక చట్టాలను తీసుకొచ్చి కార్మిక హక్కుల్ని కాలరాసే విధంగా ప్రయత్నాలు చేస్తున్నది. ఈ 2022 నుంచి చట్టాలను ఆమోదం తీసుకొస్తున్న ప్రభుత్వాలు దీనికి వ్యతిరేకంగా అప్పటి నుండి పోరాటం నిర్వహిస్తున్నాం. పోరాటం నిర్వహిస్తున్న కొద్దీ వెనకగొట్టే పరిస్థితి కనబడుతుంది. అందుకని ఇప్పటికైనా వాటిని అమలు చేయకుండా ఉధృతంగా ఉద్యమాలు నిర్వహించి కార్మికుల హక్కుల కోసం కార్మిక కనీస వేతనాలు, సమాన పనికి సమాన వేతనం, పిఎఫ్, ఈఎస్ఐ ఇతర సౌకర్యాల కోసం పోరాటాలు నిర్వహించడం కోసం సిఐటియు ఎప్పుడు సిద్ధంగా ఉన్నదని కార్మిక వర్గానికి అండదండగా ఉండడానికి ఈ యొక్క మహాసభల్లో చర్చించుకొని భవిష్యత్తు కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తామని చెప్పి ఈ సందర్భంగా కార్మిక వర్గానికి మరి ఈ ప్రభుత్వాలకు హెచ్చరిస్తున్నాం.